కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ టీడీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏబిఎన్ సంస్థల అధినేత జీడీడీ దివాకర్ ఆదేశాలతో కావలి మున్సిపాలిటీ 12వ వార్డుకు చెందిన దావులూరి శాంసన్, నలుగురు వార్డు వాలంటీర్లు సహా 200 కుటుంబాలు టీడీపీలో చేరారు.
అందరికీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యాలయంలో శాంసంగ్ భారీ రక్తదాన శిబిరాన్ని సైతం ఏర్పాటు చేశారు. కొత్త పాత నేతలకు ప్రాధాన్యత ఇస్తానంటూ కావ్య కార్యకర్తల్లో భరోసా నింపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, టీడీపీ రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దావులూరి సాంసాన్ గారి
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి దివాకరణ నాయకత్వం, వర్ధిల్లాలి దివాకరణ నాయకత్వం. జై కావ్య, జై కావ్య, జిందాబాద్ తెలుగుదేశం.
మన కావలి నియోజకవర్గానికి ఒక టైగర్ వచ్చాడు. ఒక టైగర్ ని ఆ చంద్రబాబు స్వాగతంగా భావించి పంపించిన దివాకర్ అన్న కొడుకు స్వాగతం, సుస్వాగతం.
నిలబడకూడదు, అందరు కూర్చోండి. ఇప్పుడు మన సార్ వాళ్ళు మాట్లాడతారు. ఈ సైడ్ వాళ్ళు కూడా అందరు కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అందరూ కొద్దిగా మీ చైర్లో మీరు కూర్చోండి. దయచేసి అందరూ వెనక పోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
లో దావులూరు శాంసన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులు, ఎక్కువ మంది యువత, నాయకులు అందరూ కూడా ఈరోజు వైసీపీ నుంచి తెలుగుదేశంలో పార్టీలో చేరే నిమిత్తం నన్ను ఇక్కడ ఆహ్వానం పలికి ఇక్కడ తెలుగుదేశంలో చేరటం జరిగింది. ఈ సందర్భంగా వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. కావలి పట్టణంలో ఈ రోజున ప్రజలందరూ వేసారి విసుగు చెందున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు పిలిచి ఒక పండుగ వాతావరణంలో నన్ను ఆహ్వానించి ఈ రోజున తెలుగుదేశంలో చేరుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ ఈరోజు అర్థమవుతుంది. స్థానిక ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు కావలి ప్రజల మీద ఎటువంటి ప్రేమాన్ని చూపకుండా గత 10 సంవత్సరాల నుంచి దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం ధ్యేయంగా పెట్టుకుని ఏ ఒక్క పేద ప్రజలకి సేవ చేసినటువంటి వ్యక్తి కాదు. కాబట్టే ఈరోజు పేదవాళ్ళలో విప్లవం మొదలైంది. 1947 సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. కావలిలో 2024 సంవత్సరంలో మళ్ళా కొత్త స్వాతంత్రం రాబోతుంది, పేదవాళ్ళ స్వాతంత్రం. ఇప్పటి వరకు అన్నికి వేసారినటువంటి పేదవాళ్ళందరూ కూడా ఈరోజు మూకుమ్మడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం వాలంటీర్లతో భయపెట్టి, వాలంటీర్లు ఇళ్ల మీద కాపలా పెట్టి ఎక్కడికి పోతున్నా, ఎందుకు పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు మాకు చెప్పిపోండి అని వాలంటీర్లు ఇబ్బంది పెట్టిన క్రమం. ఒక పక్క వాలంటీర్లు బాధపడుతున్నారు, లేనిపోని పనులు మా చేత చేపిస్తున్నారు. మేము ప్రజలకు సేవ చేయడానికి ఆనరోర్యంగా ఏదో గౌరవంగా మా ప్రాంతంలో మా ప్రజలకి ఏదో హెల్ప్ చేద్దామని వస్తే ఎమ్మెల్యే గారికి ఊడిగం చేయడం సరిపోతుంది తప్ప మా పేదవాళ్ళకి మేము పని చేయలేకపోతున్నాం బాధతో ఈ రోజున కూడా వాలంటీర్లు దాదాపు నలుగురు వాలంటీర్లు ఈరోజు తెలుగుదేశంలో చేరడం జరిగింది. కానీ ఈ ఓన్లీ వాలంటీర్లని తన గుప్పిట్లో పెట్టుకుని వాళ్ళ భయభ్రాంతులు చేసి మీకు వచ్చి 5,000 రూపాయలు కూడా రానియకుండా చేస్తానని చెప్పి వాళ్ళ చేత వెట్టి చాకరీ చేపిస్తూ వాళ్ళ చేత ప్రజల మీద అనుమానంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిండి తింటున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు నివసిస్తున్నారు ప్రజలు, వాళ్ళ మీద వాలంటీర్ల నిఘా ఏంటి, అసలు ఎక్కడుంది ఈ సమాజం? భారతదేశంలో మన రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి స్వేచ్ఛకు కూడా కాలరాసి ఒక రౌడీజంగా ఈరోజు కావాలని తీసుకొస్తున్న వైనానికి పేదల్లో విప్లవం మొదలైంది. తప్పకుండా తెలుగుదేశం మెజార్టీ ఎంత వస్తుందో అర్థం కాని పరిస్థితిగా ఈరోజు ప్రజలు ముందుకు వస్తున్నారు. భవిష్యత్తులో రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి మొట్టమొదటి నాంది పలికిన వార్డు 12వ వార్డు. తప్పకుండా ఈ వార్డులో మంచి మెజార్టీతో పేదవారు ఈరోజు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఇస్తారని కూడా ఆశిస్తున్నా. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.